అధ్యక్ష, బడ్జెట్పై ప్రసంగించే అవకాశం కల్పించినందుకు తమ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దార్శనికుడైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నిరంతరం ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు అనుగుణంగా మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. గత ప్రభుత్వ అరాచక విధానాలతో ఆర్థిక విధ్వంసానికి పాల్పడిన తర్వాత బడ్జెట్ను రూపొందించడం సామాన్య విషయం కాదు. కానీ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చడానికి అనుగుణంగా నిధులు సమకూరుస్తూ బడ్జెట్ రూపొందించడం అభినందనీయ విషయం. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నిర్వీర్యపరిచింది, విలువల్ని దిగజార్చింది, దోచుకోవటం దాచుకోవటం అనే భావజాలాన్ని రాజకీయాల్లో ప్రవేశపెట్టింది. అన్ని రంగాల్లో పతనమైన విలువలను తిరిగి పునరుద్ధరించాలంటే ఒక రోజులో అయ్యే పని కాదు, అది మనందరికీ తెలిసిన విషయం. అయినప్పటికీ అధికారుల్లో జవాబుదారితనం, ప్రజాప్రతినిధుల్లో సేవాగుణం పెంపొందించడానికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో శాసనసభ కీర్తి ఎంత మసకబారిందో మనందరికీ తెలుసు. శాసనసభను బూతుల సభగా మార్చారు. శాసనసభలో వాడజాలని పదజాలం ఆ రోజున వాడుతున్నప్పటికి కూడా ఆనాటి శాసనసభాపతి ఏ చర్య తీసుకోకుండా ఆనందించిన పరిస్థితి మనం చూసాం. ఆనాటి ముఖ్యమంత్రి వికటట్టహాసం చేస్తూ వాళ్ళు మాట్లాడుతుంటే ఆనందించిన పరిస్థితి మనం చూసాం. మీకు తెలుసు, శాసనసభలో అబద్ధం అన్న పదం కూడా వాడటానికి వీలు, సత్యదూరం అని చెప్పి చెప్పాలి. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి భాష ఇక్కడ వాడారన్నది మనందరం కూడా, ప్రజలందరూ కూడా అసహించుకోబట్టి ఈ రోజున మనకి ఇంత అప్రతిహాతమైన విజయాన్ని సమకూర్చారనే విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజున గౌరవ కౌరవ సభను గౌరవ సభగా మార్చే వరకు శాసనసభలో అడుగు పెట్టనని భీష్మ ప్రతిజ్ఞ చేసిన శ్రీ నారా చంద్రబాబు గారికి ప్రజలు మద్దతు పలికారు. మున్నెన్నడూ లేని విధంగా కూటమిని గెలిపించారు. ఈ రోజున మరలా శాసనసభకు గౌరవ ప్రతిపత్తి కల్పించే విధంగా తీర్పునిచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం భావిస్తున్నాను. శాసనసభాపతి, ఉపసభాపతి శాసనసభలో అర్థవంతమైన చర్చలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నందుకు నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. గత శాసనసభలో వాడిన పదజాలం ఈ సభలో వినిపించకూడదు. చక్కటి తెలుగులో శాసనసభ వ్యవహారాలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఇంత పూర్వం ఇంగ్లీష్లో నడిపించేవాళ్ళు, కానీ శాసనసభాపతి మీరు ఇరువురు కూడా చక్కటి తెలుగులో ఇవాళ ఈ శాసనసభ నడిపిస్తున్నందుకు మీకు నేను హృదయ ప్రత్యేకించి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత శాసనసభకు నేటి శాసనసభకు మధ్య ఉన్న తేడాని ప్రజలు గమనిస్తున్నారు. ఇది హర్షించదగ్గ పరిణామం అని చెప్పి మాత్రం మనం చెప్తున్నాం. ఈ రోజున ఈ సభలో ప్రతిపక్షం లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. మొన్న గవర్నర్ ప్రసంగం రోజున పదకొండు మంది శాసనసభ్యులతో పదకొండు నిమిషాల్లో వాళ్ళు సృష్టించిన అరాచకాన్ని ప్రజలందరూ కూడా గమనించారు. అంటే మన శాసనసభకి ఎందుకు పంపిస్తున్నారు? ప్రజల సమస్యలు ప్రతిధ్వనిస్తామన్న ఉద్దేశంతో మనం పంపిస్తే ఆ బాధ్యతని వాళ్ళ విస్మరించడం చాలా దురదృష్టకరమైన విషయం అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతిపక్షం ఉండాలి. ప్రతిపక్షం బలంగా ఉంటేనే, ప్రతిపక్షం గలం విప్పితేనే మనం కూడా కొంచెం అప్రమత్తంగా వ్యవహరిస్తానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం ఇవాళ ఈ శాసనసభ మనం కోల్పోయిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అంటే ప్రజలంత గొప్ప తీర్పు ఇచ్చిన తర్వాత కూడా, వాళ్ళ గొప్ప ఓటమిని కలిగించిన తర్వాత కూడా వాళ్ళ ఆలోచన విధానం మారలేదంటానికి ఇంతకంటే వేరే నిదర్శనం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ మొండితనం, ఆ మూర్ఖత్వం ఇంకా వదలకపోవటం అనేది చాలా దురదృష్టమైన పరిణామం. అధ్యక్ష, వాళ్ళ మానవుడికి ఆహారము, స్వేచ్ఛ ఈ రెండు ముఖ్య అవసరాలు. ఆహారం ఉంటేనే తప్ప మనిషి జీవించలేడు. కానీ మానవ జీవితానికి ఆహారం ఒకటే సరిపోదు, స్వేచ్ఛ కూడా ఉండాలి. స్వేచ్ఛ అనగా ఎవరి ఆలోచనల ప్రకారం వారి జీవితాన్ని గడపటం. మానవ జీవితానికి పశు జీవితానికి మధ్య ముఖ్యమైన తేడా స్వేచ్ఛను అనుభవించడంలో ఉంది. గత ప్రభుత్వ హయాంలో ప్రజలు స్వేచ్ఛను కోల్పోయారు. ప్రజలను భయపెట్టేలా నిరంకుశ పాలన సాగింది. ప్రజా సమస్యలపై మాట్లాడితే అరెస్టులు, సామాన్యులు తమ కష్టనష్టాలు నోరెత్తి చెప్పే పరిస్థితులు లేని స్థితి మనందరికీ తెలిసిన విషయం. ఓ రోజు నేను అవనిగడ్డలో వీధుల్లో ఏదో కార్యక్రమం నడుచుకుంటూ వెళ్తుంటే ఒక గీత కార్మికుడు వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అది ఫోటో తీసి సామాజిక మాధ్యమంలో పెట్టారు వారు. తెల్లారి వాడికి వాలంటీర్లు వెళ్ళి మీరు ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చారు కనుక మీకు వచ్చే సంక్షేమ పథకం ఆపేస్తానని చెప్పారు. సరే, సామాన్యుడి స్వేచ్ఛ ఎలా ఉన్నా మీరు ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. కనీసం మీ నియోజకవర్గానికి వచ్చి మీ ప్రజలను కలుసుకునే అవకాశం లేకుండా చేసిన దుర్మార్గ ప్రభుత్వం గత ప్రభుత్వం విషయం మనం మర్చిపోకూడదు. ఆ రకంగా అందరి స్వేచ్ఛని హరించిన ప్రభుత్వం. అందుకే వాళ్ళ ఎప్పుడైతే ఎన్నికల ప్రకటన వచ్చే వరకు జనం భయపడుతూ జీవించారు. ఎన్నికల ప్రకటన వచ్చిన తర్వాత వాళ్ళ స్వేచ్ఛా జీవులుగా మారారు. ఆ తర్వాత కూడా ఓటనే మహా ఆయుధం ద్వారా వాళ్ళ మట్టి కరిపించారన్న విషయం మాత్రం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతో ఉందని చెప్పి మాత్రం మనం.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందిస్తుంది. మనం చూసాం మిర్చి రైతుల సమస్య వెంటనే కేంద్రంతో సంప్రదించి వాళ్ళకు ఊరట కలిగించిన పరిస్థితి మనం చూసాం. అలాగే బుడమేరు వరదల్లో చేసిన కృషిని అందరూ కూడా కళ్ళారా గాంచారు. అంటే ఇది స్పందించే ప్రభుత్వం, సానుకూల ప్రభుత్వం, మానవీయ కోణంలో ఆలోచించే ప్రభుత్వం అని చెప్పి మాత్రం వాళ్ళ ప్రజలందరూ కూడా భావిస్తున్నారన్న విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు నా బడ్జెట్ గణాంకాల గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా విమర్శించలేకపోయిన ఈ బడ్జెట్ని, అలాంటి గొప్ప బడ్జెట్ ఈ రోజున ఇక్కడ ప్రవేశపెట్టారు. ఎందుకంటే నా ముందు మాట్లాడిన పెద్దలు కొంతల రామకృష్ణ గారు చాలా విషయాలు చెప్పారని చేత మళ్ళా చరిత్రనంగా మళ్ళా వాటి జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. అయితే కొన్ని విషయాలు మాత్రం మనం మారుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత బడ్జెట్ మనం ప్రవేశపెట్టిన సమస్యలు మాత్రం అనేకం ఉన్నాయి. రహదారులు చూస్తే భయానకంగా ఉన్నాయి. వేసవిలో తాగునీటి సమస్య తలెత్తే పరిస్థితి ఉంది. అలాగే నిరుద్యోగ సమస్య జటిలంగా ఉంది. గాడి తప్పిన శాంతి భద్రతలను దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఒక పరిస్థితి అంటే ఆ రోజున వేములపల్లి శ్రీకృష్ణ గారు రాశారు చేయెత్తి చేకూర తెలుగుడు అని చెప్పి. దాంట్లో నట్టి నెడ సంద్రాన నావ నిల్చున్నది, చుక్కాన బట్టరా తెలుగోడా, నావ దజ నావ దరి చేర్చరా మొనగాడ అంటూ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. వారి మార్గంలో మనందరం కూడా నడిచి మళ్ళీ రాష్ట్ర భవితవ్యానికి మనందరం కూడా నాంది పలకాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. మనది తెలుగు జాతి, భాషాపూర్వకంగా ఏర్పడిన జాతి. ఎప్పుడైతే భాష నశిస్తుందో అప్పుడు జాతి నశిస్తున్న ప్రాథమిక విషయాన్ని కూడా గత ప్రభుత్వం గుర్తించలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలుగు భాషను కనుమరుగు చేసే ప్రయత్నం చేసింది. తెలుగు మాధ్యమాన్ని తీసివేసింది. కనీసం తెలుగు అక్షరాలు రాసే పరిస్థితి కూడా ఇవాళ విద్యా విధానం లేదు. తమ పేర్లు తెలుగులో రాయలేని పరిస్థితి ఏర్పడింది. మన కళ్ళ ముందే తెలుగును తెలుగు క్షీణదశ తీసుకొచ్చారు. తెలుగు భాషాభివృద్ధికి మొట్టమొదటగా ఏర్పరిచిన ప్రతిష్టాత్మక సంస్థ తెలుగు అకాడమీ. ఆ తెలుగు అకాడమీకి సంస్కృతాన్ని జోడించి తెలుగు సాంస్కృతిక అకాడమీ అని చేసి సంస్కృత అకాడమీ అని చెప్పి చెప్పారు. అంటే తెలుగుని ఏ విధంగా అవమానపరిచారో ఒకసారి ఆలోచించండి. నేను గౌరవనీయులు మంత్రి నారా లోకేష్ గారిని హృదయపూర్వకం కోరేది అంటే ఆ తెలుగు అకాడమీని తెలుగు అకాడమీ గురించి ఆ సంస్కృతాన్ని తీసేయమని చెప్పి మాత్రం కోరుతున్నాను. ఇది నా ఒక్క కోరిక కాదు. మొన్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభలో కూడా తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఆ రోజున ఎప్పుడు కూడా తెలుగు భాషకు ప్రాచీన హోదా కోసం మనం పోరాడినప్పుడు మాది ద్రవిడ భాష, ద్రవిడ భాష కుటుంబం నుంచి వచ్చిన భాష అని చెప్పి మనం నిరూపించి ఆ రోజున ప్రాచీన హోదా తెచ్చుకున్నాం. సంస్కృతానికి మనకి సంబంధం లేదు. అయితే ఏదో ఆ రోజునున్న వారి ఆలోచనలు ఆ రకంగా జరిగాయి. అలాగే తెలుగు విశ్వవిద్యాలయం స్థాపన జరగలేదు. అలాగే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఒక కమిటీ వేశారు. దాన్ని పల్లి రఘునాథ రెడ్డి గారు, ఆ రోజున మంత్రి గారు, నేను, అలాగే పరకాల ప్రభాకర్ గారు, తర్వాత వీరందరం కూడా మేము కలిసి మొత్తం దేశం అంతా తిరిగి అన్ని రాష్ట్రాలు తిరిగాం. అలాగే కేంద్ర ఢిల్లీలో ఏ సంస్థలు ఎలా పనిచేస్తున్నా చూసాం. చూసిన తర్వాత ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగు భాషా ప్రాధికార సంస్థని ఏర్పరచడం జరిగింది. ఆ ఆ సంస్థని పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత, దానికి ఒక పాలకవర్గం నియమించిన ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డి దక్కించుకున్న పరిస్థితి. ఆ రోజున ఏ అయితే అంత పూర్వం రద్దయిన అకాడమీలన్నీ కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలని చెప్పి మేము రికమెండ్ చేయటం, దాన్ని ముఖ్యమంత్రి గారు ఆ రోజున చంద్రబాబు గారు ఆమోదించి అటు సాహిత్య అకాడమీ, సంగీత నాటక అకాడమీ, చరిత్ర అకాడమీ వీటన్నిటిని కూడా మళ్ళా పునరుద్ధరించడం జరిగింది. ఆ రోజు సాహిత్య అకాడమీకి సుప్రసిద్ధ సాహితీవేత్త కొనక కొలకలూరి ఇనాక్ గారిని ఇస్తాం. అలాగే సంగీత మన నాటక అకాడమీకి గుమ్మడి గోపాలకృష్ణ గారు, సంగీత అకాడమీకి వందేమాతరం శ్రీనివాస్ గారు, ఇలాంటి పెద్దలను పెట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరించాం. కానీ ఈ గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది? ఐదు సంవత్సరాలు ఆ పార్టీ కార్యకర్తలు, వాటికి సంబంధం లేని వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి పెట్టి పార్టీ కార్యక్రమం ఉపయోగించుకున్నారు తప్ప ఐదు సంవత్సరాల్లో అకాడమీలో జరిగిన పని మాత్రం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే అధికార భాషా సంఘానికి ఎంతోమంది ఉద్దండులు పనిచేస్తారు ఓలాల గోపాలకృష్ణ గారి దగ్గర నుంచి. అధికార భాషా సంఘానికి అధ్యక్షులు నియమించి వాళ్ళతో ఏం చేయించారు? అధికార భాష గురించి కాదు, ఎంతసేపు చంద్రబాబు గారిని విమర్శించడం కోసం ఆ భాషా సంఘం అధ్యక్షులు తప్ప వేరే లేని పరిస్థితి ఏర్పడింది. అంచేత మళ్ళా ఈ వ్యవస్థలన్నీ కూడా వాళ్ళ ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ ప్రభుత్వం మీద ఉంది. ప్రత్యేకించి వీటన్నిటికీ జనకుడు చంద్రబాబు గారు అన్న విషయం మాత్రం గుర్తుంచుకుని మళ్ళా వాటిని పునరుద్ధరించాలి, సరైన వ్యక్తులతో సరైన నిధులు ఇచ్చి వాటిని ముందు నడిపించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. ఈ బడ్జెట్లో మొట్టమొదటిసారిగా తెలుగు భాష అభివృద్ధికి పది కోట్లు కేటాయించారు. ఈ ముప్పై రెండు లక్షల బడ్జెట్లో పది కోట్లకు వచ్చినంత అభినందనలు మరే దానికి రాలేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మొత్తం యావత్ తెలుగు జాతి కూడా ఆనందపడింది. ఇప్పుడు ఇందాక వెంకటరావు గారు కూడా మాట్లాడారు, చాలామంది మాట్లాడారు. అంటే వాళ్ళు మళ్ళా తెలుగు భాషని, తెలుగు సంస్కృతిని నిలబెట్టే ప్రభుత్వం వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్న పరిస్థితి వచ్చిందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో ఇవాళ ఒకటి మాత్రం నేను ఈ సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజున మీరు కేవలం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నాయకులు కాదు, ప్రపంచంలో తెలుగు వారందరికీ నాయకులు అన్న విషయం మాత్రం తమరు గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఎందుకంటే ప్రపంచంలో తెలుగు వారందరూ మీ పదవులు ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళ హృదయాల్లో ఉంది మాత్రం నారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ విషయం మాత్రం మనందరికీ తెలిసిన విషయం. ఆ రోజున చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మనకంటే కూడా మనకి ఇక్కడ నిర్బంధాలతో మనం ఇక్కడ ఉద్యమాలు చేయలేకపోయాం కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ అక్కడ ఉన్న తెలుగు వారందరూ కూడా వీధుల్లోకి వచ్చి ఆయా ప్రాంతాల్లో ఉద్యమాలు చేసి మనకి బాసటగా నిలిచిన సంగతి కూడా వాళ్ళు మనం మర్చిపోకూడదని చెప్పి మాత్రం మనం తెలుస్తున్నాం. అంచేత ఈ రోజున మనం ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారి గురించి కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా పదహారు కోట్ల మంది తెలుగువారు ఉంటే అందులో సగం మంది మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటే ఐదు కోట్ల మంది ఇతర రాష్ట్రాల్లో ఉంటే రెండు కోట్ల మంది ఇతర దేశాల్లో ఉన్నట్లు మనకు అంచనా ఉంది. అంచేత మనం ఏ పని చేసినా కూడా తెలుగు భాష వికాసం గురించి మనం ఏం చేసినా కూడా మొత్తం యావత్తు ప్రపంచానికి సంబంధించిన తెలుగు వారికి ఉపయోగపడేలాగా మనం చేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తూ ఆ రకంగా మన సంస్థలు పనిచేయాలని చెప్పి మన ప్రభుత్వం ఆలోచన ధోరణితో ఉండాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మన మనవి చేస్తున్నాను. ఎందుకంటే తెలుగు భాష వికాసం తెలుగు జాతి ప్రకాశమే ధ్యేయంగా ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారికి తెలుగు భాష మీద అమిత అమితమైన అభిమానం కాకుండా వారు ఇటీవల కాలం చేసిందంటే మన నుడి మన నది అని చెప్పిన ఒక కార్యక్రమం తీసుకున్నారు. అంటే నదుల్లో కాలుష్యాన్ని పారదోలి నదులను పవిత్రంగా ఉంచాలి. అలాగే నుడి అంటే భాష, మన భాష మనం కాపాడుకోవాలి, మన భాష పట్ల యువతరంలో ఆసక్తి కలిగించే గొప్ప పని మాత్రం ఆ రోజున పవన్ కళ్యాణ్ చేసి రాష్ట్రంతో కూడా తిరిగి అనేక మంది పెద్దలతో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రత్యేకించి వారికి అభిమానులందరూ కూడా యువకులు కనుక యువకుల్లో భాష పట్ల అభిమానం పెంచేలాగా పనిచేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ వారిద్దరి నాయకత్వంలో మళ్ళా తెలుగు వికసించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఇవాళ అనేక విషయాలు మనం అలాగే ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల సభల్లో తెలుగు గురించి మాట్లాడింది ఎవరంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు. వారిరువురు కూడా తెలుగు ప్రాశస్త్యాన్ని వారు చాటి చెప్పారు. తెలుగు భాషను కాపాడుకోవడానికి కేంద్రం మీ వెనకాల ఉంటుందని చెప్పి చెప్పారు. ఇవాళ జాతీయ విద్యా విధానంలో ప్రాథమిక విద్య అంతా కూడా మాతృభాషలో ఉండాలని చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్దేశిస్తున్న పరిస్థితి మనకు తెలిసిన విషయం. అంచేత ఇవన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వం గమనంలోకి తీసుకుని పనిచేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా నేను మనవి చేసుకుంటూ, ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. అనేక విషయాలు ఉన్నప్పుడు కూడా మనకి సమయం తక్కువ కనుక ఎక్కువగా మాట్లాడతాం లేదు. కానీ ఒకటి మాత్రం నేను మనం చేసేది ఏంటంటే ఇవాళ గ్రామాల అభివృద్ధి అన్నది చాలా ప్రధానమైన అంశం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పంచాయతీ శాఖను తీసుకుని దాదాపు ఈ రోజున నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు వాళ్ళు నిర్మాణం చేయించడానికి వారు దోహదపడ్డారు. అందుకు వారికి నేను హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను.